అమ్మగారికి నమస్కారం. ఈ రోజున మరి మేము రాజన్న బిడ్డ కింద ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉండాం. మరి ఆ రోజుల్లో ఆ చివరి పెద్ద ఆయన గారు కూర్చొని ఉన్నారు, వ్యవసాయ శాఖ మినిస్టర్ గారుగా ఫోటో గుర్తుపట్టాం. నాలుగు వందల రూపాయలు ఉండే ఒడ్లు ధాన్యం ఆ పెద్ద ఆయన గారి ప్రభుత్వంలో, రాజన్న గారి ప్రభుత్వం ఎక్కగానే తొమ్మిది వందల రూపాయలు అయింది. ప్రభుత్వం మారిన తర్వాత అదే ఒడ్లు ఏడు వందల రూపాయలు వచ్చినాయి. ప్రస్తుతం పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల రూపాయలు కూడా మేము అమ్ముకుంటున్నాం. కానీ ఈ రోజున ఈ రాజన్న బిడ్డ పదకొండు వేల జనాభా కలిగినటువంటి ఈ ప్రాంతానికి ఈ పరిస్థితుల్లో వస్తుందని మేము ఏమాత్రం కూడా అనుకోలేదు. నీడ పోయినటువంటి గొడుగు కింద చేరి ఈ గ్రామంకి వచ్చి ఉన్నారు. పెద్దలు రామచంద్రరావు గారు కూడా ఇటు వెళ్ళి ఉన్నారు. ఎంతో గుండె ధైర్యం నిక్కాణించి ఉండి ఎవరో అమ్మ రాజు ఇలాంటి పేర్లు మర్చిపోయి రాజన్న గారు ఒక పార్టీ, ఈ గుర్తు పార్టీ అంటే రాజన్న అనే స్థాయికి అలాంటి వారి యొక్క దశలో దిశల్లో తీసుకొని ఎంతో అభివృద్ధి చేసి ఉన్నారు. అలాంటి ఈ పార్టీ రైతు బ్రహ్మాండంగా ఉంది. మీరు ఇక్కడ నుంచి ఐదు వందల మీటర్లు ప్రయాణం చేస్తే ఇళ్ళు కట్టిన ఇళ్ళు చూడొచ్చు, ఎన్ని ఇళ్ళు నిర్మాణం అయినాయో చూడొచ్చు. ఇదంతా కూడా మీ యొక్క ఆత్మవిశ్వాసం, మీ గుండె ధైర్యం, మీ కుటుంబం. రాజారెడ్డి తాత రాజన్న ఆ పేరుకి తర్వాత తర్వాత పేరు తర్వాత పేరు మీరు ఒక గుండె లాంటి వాళ్ళు. కానీ అలాంటి వాళ్ళు ఇలాంటి పరిస్థితులు ఇక్కడికి ఇలా వస్తారని మేము అనుకోలేదు. రైతు పరిస్థితి పెద్ద ఆయన చెప్పు ఉన్నారు. డొంకలు దెబ్బతిన్న మాట వాస్తవమే. రాజన్న గారి నుంచి కూడా ఇది హై లెవెల్ ఛానల్ అంటే పంట కాలువల కన్నా ఒక రెండు వందల మీటర్ల హైట్ లో నీళ్లు ప్రవహిస్తున్నాయి. రాజన్న గారు కూడా ఎంతో ప్రయత్నం చేసి ఉన్నారు. కానీ అది డ్రిప్పింగ్ సాధ్యం అవుతుంది. కానీ వరుణ దేవుడు రాజన్న పక్షాన ఉన్నాడు. రాజన్న కుటుంబానికి వరుణ దేవుడు సహకరిస్తూ ఉన్నాడు. ఈ రోజున గ్రామంలో రైతులందరూ కూడా పద్దెనిమిది వందల పాతిక పంతొమ్మిది వందల రూపాయలు చేసి ధాన్యం అమ్ముకున్నారు. పెసలు ఆరు వేలన్నర. ఆ అమ్మ అంటుంది ఇందాక అన్నీ మాకు రేట్లు పెరిగిపోయినాయి, ఏమీ కొనలేకపోతున్నామని. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. ఆయన అంటూ ఉన్నారు ఇక్కడ ఏమని, అన్ని రేట్లు రైతులకు లేవని.
చెప్పేసి ఇక్కడ విద్యాన్నం మన పంట పసుపు
ఇది ఎలా సాధ్యం? ఇక్కడ ఒకటి ఉన్నారు, ఇలా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో మీరు పొగడ్తలు బాగోదు, వ్యతిరేకత బాగోదు. రాజన్న రాజ్యం వస్తూ ఉంది. రాజన్న రాజ్యం ఎట్టి పరిస్థితుల్లో అది ఆగదు. అది మీ ద్వారా అవచ్చు, ఇంకొకరి ద్వారా అవచ్చు, జరిగే వాళ్ళ ద్వారా అవచ్చు. ఈ రాజన్న రాజ్యం ఎప్పటికీ ఉంటుంది. రాజన్న రాజ్యం ఆపేటటువంటి శక్తి వేరొకరికి కానీ విమానాల్లో పోయి రాజధాని పోయేవాడు ఒకడు కాదని తెలుపుకుంటూ జై రాజన్న, జై రాజన్న.
షర్మిల గారి నాయకత్వం జిందాబాద్.
హలో డాక్టర్ గారు,
రైతు వారీగా రైతు వారీగా నగేషు పసుపు గురించి పంటల గురించి నగేషు రైతు రైతుగా నగేష్ నగేష్
డాక్టర్ గారు, డాక్టర్ గారు మీరు ఒక్క నిమిషం కూర్చోండి. డాక్టర్ గారు ఒకసారి డాక్టర్ గారు చిట్టిబాబులు మాట్లాడు.
చిట్టిబాబు మేకల చిట్టిబాబు కౌలు రైతు ముప్పై ఎకరాలు చేస్తే అంతా ఆయన చాలా బాగా నష్టపోయాడు. చిట్టిబాబు మాట్లాడు, చిట్టిబాబు చిట్టిబాబు మాట్లాడు.
హలో, మరి ఈరోజు రచ్చబండ కార్యక్రమం ద్వారా మేడం గారికి మేము ఈ ప్రాంతం.
అన్న మైక్ దగ్గర పెట్టుకోవాలి.
యొక్క వ్యవసాయ వ్యవసాయ ఈరోజు రచ్చబండ కార్యక్రమం ద్వారా మేడం గారికి ఈ ప్రాంతం యొక్క వ్యవసాయ విషయాన్ని మీకు తెలియజేయదలుచుకున్నాము మేడం గారండి. మరి గత పదిహేను సంవత్సరాల క్రితం కల్లాల్లో పద్నాలుగు వందల యాభై పదిహేను వందల రూపాయలు ధాన్యం డెబ్బై ఐదు కేజీల బస్తా అమ్మింది మేడం గారండి. ఈరోజు మిచంగ్ తుఫాను వల్ల ఆశాజనకంగా పదిహేడు వందలు పదహారు వందలు ఒడ్డు కొనే సమయంలో ఏదో రకంగా బాగుంది అనుకునే సమయంలో మిచంగ్ తుఫాను వల్ల పూర్తిగా పంట నష్టపోయి అది ఎనిమిది వందలు తొమ్మిది వందలు పదకొండు వందలకి ఇంకా ధాన్యం అమ్ముకోని వాళ్ళ రైతులు చాలా మంది ఉన్నారు అధ్యక్ష. మరి మేము గత తుఫాన్ సమయంలో పిసిసి అధ్యక్షులుగా ఉన్న రఘువీరారెడ్డి గారిని తీసుకెళ్లి మా తెనాలి ప్రాంతంలో పొలం చూపిస్తే ఆ పొలం మోకాళ్ళ లోతు వచ్చింది అధ్యక్ష. రఘువీరారెడ్డి గారు కూడా వేదిక మీద ఉన్నారు, స్వయాన చూశారు మా యొక్క పొలాల్ని. అదే రకంగా మొన్న మిచంగ్ తుఫాను అప్పుడు గిడుగు రుద్రరాజు గారు కూడా వచ్చారు. అరే అరే ఇదేమి పొలం ఎట్టయిపోయింది, ఈ రైతు బతుకుతాడా చచ్చిపోతాడా అని చెప్పి ఆయన కూడా చాలా హృదయ సంకోచంతో ఇదైపోయారు. మరి అటువంటి సమయాల్లో ప్రభుత్వం నాలుగు అడుగులు ముందుకేస్తుందంటే గతంలో పదహారు వేల ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు ఈసారి వీళ్ళు ఇస్తున్న గత ప్రభుత్వం ఇరవై వేలు సబ్సిడీ ఇస్తే వీళ్ళు పదహారు వేల సబ్సిడీ ఇస్తున్నారు హెక్టార్కి వచ్చి మేడం గారండి. ఒక హెక్టార్కి వచ్చి అంతకుముందు ఇరవై వేలు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే వీళ్ళు పదహారు వేలు ఇస్తున్నారు. మరి పదహారు వేలు ఇస్తే మేము అనుకున్నాము ఈ ప్రభుత్వం వస్తే ఎనభై వేలు ఇస్తుంది కావాలి అనుకున్నాం వాస్తవంగా హెక్టార్కి వచ్చి. మరి వీళ్ళు ఆ రోజు పద్నాలుగు వందలకి యాభై రూపాయలు అమ్మినా కానీ ఏ ఒక్క ప్రజలు కూడా హ్యాపీగా ఉండారు. ఆ రోజు కూలి రేట్లు కూడా చాలా తక్కువ ఉండేయండి. వ్యవసాయం ఉత్సాహంగా ఏ రైతు కూడా వాళ్ళ పిల్లల్ని పొలం తీసుకొచ్చి పని చేపియాలి అనుకోవట్లా. తండ్రి పొలాన్ని చచ్చిపోతున్నాడు కానీ ఈ కష్టం నా కొడుకు పడకూడదు అని చెప్పి ఆ తండ్రి ఎవరైనా అడగండి, నేను చెప్పాను కాదు, ఎవరు కూడా వాళ్ళ పిల్లల్ని ఎవరు పొలం తీసుకురావట్లా, వాళ్ళే ఉంటున్నారు. పొలాలు ఏ పొలం వెళ్ళినా కానీ ఏళ్ల మీద లెక్కేసేటట్టే ఉంటున్నారు. అటువరకు పొలాలంటే పండగ వాతావరణం లాగా ఉండేది. ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వ్యవసాయ రంగాన్ని పొమ్మనకుండా పొగపెట్టే రీతిలో చేస్తున్నాయి మేడం గారు. దీని మీద మీరు తీసుకుంటే ప్రజానికానికి మంచిగా ఉంటుందని ఉద్దేశంతో నేను మీకు చెబుతున్నా. మరి గత రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రబీలో జొన్న మొక్కజొన్న మా ప్రాంతం కూడా డెల్టా సముద్ర తీరానికి అంచుగా డెల్టా ప్రాంతం మేడం. ఖరీఫ్లోనేమో వరి వరి వేస్తాం మేడం అత్యధికంగా. రబీలో మినుము పెసర వేసేవాళ్ళమి. పల్లాకు తెగులు వల్ల ఏంటంటే జొన్న మొక్కజొన్నకి వచ్చాం మేడం.
జొన్న మొక్కజొన్న వేసిన టయాల్లో అందరూ కూడా నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా కౌలుదారులే మేడం. ఎందుకంటే రైతులంతా పారిపోయారు, వ్యాపార రంగాలకో ఇతర దేశాలకో వాళ్ళ పిల్లలు సెటిల్ అయిపోయి వెళ్ళిపోయారు. ఏ కులంలో చూసుకున్నా కానీ పేద ప్రజలే పొలాల మీద ఉంటున్నారు, అంతా కౌలుదారులు, వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు. ఇక వ్యవసాయం కూడా దాటిపోయేది, అంతా కార్పొరేట్ స్థాయికి వెళ్ళిపోయి వచ్చింది అధ్యక్ష. మరి ఈరోజు ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాలు అది పెద్ద దగ. రైతు భరోసాలు అంటేనే దగ, ఇక అదే మొట్టమొదటి స్టార్ట్. ఇక ఆ పొలం ఈ క్రాప్ చేయాలి మేడం గారండి. ఆ కాగితాలు చేనుడికైనా సరే అది ఏదో చేశారు, చేసినా అక్కడ తమ్మేయాలంటారు, నీ తమ్ము పడతలేదంటారు. ఈ కాలం వ్యవధి మొత్తం ఈ పొలంలో పనిచేస్తున్న టైంలో రైతు భరోసా అయిపోయింది ఆ రైతు పని. ఇది మళ్ళీ ఇంకోటి ఏంది అధ్యక్ష, ఇంత పడి తిరిగి ఎవడో ఒకడు అరా కోర్సు చేస్తే ఆడు ప్యాడీ చేస్తే అక్కడ కాటన్ అని కరిగిపో ఈ క్రాప్ అయింది మేడం. ప్రభుత్వం ప్రతి గింజ కొనుగోలు చేస్తా ఉంటారు. ఈ తెనాలి నియోజకవర్గంలో ఎన్ని గింజలు కొన్నారు చెప్పనంటే ఇది పెద్ద మోసం. ఎవరు లేదు డైరెక్ట్ మిల్లోడు అంటాడు. ప్రతి కింటాకి నాలుగు కేజీల నుండి ఐదు కేజీలు కటింగ్ పెట్టుకుంటున్నారు. కేజీ ఇరవై మూడు ఇరవై నాలుగు రూపాయలు పడుతుంది మేడం. వంద రూపాయలు కట్ పెట్టుకుంటారు. అది అరపార ఏళ్ళు మీద లెక్కేసి ఒకళ్ళు అర కొంటున్నారు. ఈ కొన్న ధాన్యం మొత్తం ఎవరు కొంటున్నారు? ఎఫ్సీఐ ఎంత పే చేస్తుంది. ఈ రకంగా రైతుల్ని దోచుకొని చాలా దారుణంగా చేస్తున్నారు. ఇక్కడ మీరు అడగండి, వ్యవసాయ రంగ పనులకు ఎవరు వెళ్తల్లా? ఆ పెద్దలు తప్పితే అసలు వచ్చేవాళ్ళు లేరు. నాశనం చేశారు. గతంలో జొన్న నష్టపోయిన పరిహారం ఇవ్వలేదు. నేను కమిషనరేట్కి వెళ్ళా, అయ్యా మీ పోస్ట్ ఆఫీసులో ఉంది, వాళ్ళు ఇది మార్కెట్ ఫండ్ వాళ్ళు ఇవ్వాలి, ఫైల్ ఆడుందన్నారు. తిరిగి తిరిగి ఆ ఫైల్ నుండి కమిషనరేట్కి తీసుకొచ్చాం. కమిషనరేట్కి తీసుకొస్తే ఐఏఎస్ ఆఫీసర్ చెరుకూరి హరికిరణ్ గారు, నేను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను, ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను, మీకు
కొంచెం
కమిషనర్ గారు నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను, మనం ఇన్ని కోట్లు ఇచ్చాం కదా అది కూడా ఇవ్వండి అని అన్నారు అన్నారు. సరే అది అయిపోయింది, అది ఇవ్వాలా ఇంతవరకు. మళ్ళీ మాకు ప్రకృతి కూడా అనుకూలించట్ల రైతుల్ని. వర్షం కావాల్సినప్పుడు వర్షం పడుతుల్లా, వర్షం అవసరం లేనప్పుడు వర్షం పడుతుంది. మా దగ్గర మంత్రతంత్రం ఉండదుగా మేడం. వాళ్ళు చెబుతారు బైకుల్లోకి టీవీల ముందుకు వచ్చి రైతులందరూ ఎలక్ట్గా ఉండండి, అయ్యా దండి మీద ఆరేసిన బట్టలు మేడం తీసుకొచ్చి ఇంట్లో వేయటానికి అసలు మసిపూసి మారాడు కదా, మరి పట్టాలు లేవు. ఏమన్నా గోలు పట్టాలంటే రాత్రి ఒంటి గంట రెండింటికి వెళ్తాం, ఇక్కడ కప్పుకుంటాం. మా దగ్గర అటువంటి సామాగ్రి లేదు. ఒక ఇయర్ ఇచ్చిన పట్టాలు ఒక ఎప్పుడైతే లోటు మీద కప్పుతామో అది ఎలికలు కొట్టి పాడైపోతుంది మేడం. ఈ ఇయర్ వచ్చినా కూడా దానివల్ల నష్టమే లేదు. పూర్తిగా రైతులను నిర్లక్ష్యం చేస్తున్నారు. మిచింగ్ తుఫాను వల్ల కొంతమంది ఈ క్రాప్ వల్ల చాలా మంది పేర్లు రాయలా, రాసిన పేర్లు కూడా ఇంతవరకు పంట నష్టపరిహారం వేయలా. జనవరి ఎనిమిదో తారీఖు వేస్తా ఉన్నారు. సంక్రాంతి పండుగ లోపే బాపట్ల ముఖ్యమంత్రి గారు రైతులందరికీ వేస్తా ఉన్నారు, వేయలా. పదో తారీఖు వేస్తా ఉన్నారు, వేయలా. మళ్ళీ ఎలక్షన్ కూడా వస్తుందని రైతులందరూ కూడా ఇదవుతున్నారు.
చిట్టిబాబు
మరి మీరు తెలుసుకొని రైతులకు ఇస్తే ఎవరు కూడా రైతులకు ఎందుకు ఇస్తున్నారు డబ్బులు అని అడగరు కనుక వాళ్ళు పంట నష్టపోయిన వాళ్ళని ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ నమస్కరించుకుంటున్నాం.
అదే ఒకసారి నేను లిటిల్ బిట్ సమ్మరైజ్. నగేషు నువ్వు కూడా రైతుల మీద చెప్తే రైతుల మీద మాట్లాడు. పంట పంట వ్యవసాయం దిశ వరి కానీ పసుపు కానీ మీకు లంకలు కదా.